Khairatabad Ganesh ఉత్సవ చైర్మన్ Danam Nagender మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఉన్నారు, దానికి అధ్యక్షుడిగా నేనున్నాను. మరి అదేవిధంగా ఇంకా కార్యవర్గ సభ్యులు ఉన్నారు. వారందరూ కూడా దీంట్లో భాగస్వాములే కాబట్టి దీనిలో ఎక్కడా భేదాభిప్రాయాలు లేవు. ఈసారి నేను ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. ముఖ్య అతిథిగా మొదటి పూజకు రమ్మని చెప్పి వారి కుటుంబాన్ని రమ్మని చెప్పడం జరిగింది. వారు వస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి గారు వస్తారు. మళ్ళీ అదే రోజు మధ్యాహ్నం గవర్నర్ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బీబీఐపీలు చాలామంది వస్తారు. అయితే ఈ కమిటీ ఏదైతే మేము 5 విభాగాలుగా విభజించబోతున్నాము. ఈ కమిటీలో మెయిన్గా ప్రధానంగా ఒక కమిటీని ఎవరైనా ఎన్ఆర్ఐస్ అంటే యుఎస్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, వారికి ఒక కమిటీని ఏర్పాటు చేసి వచ్చిన వాళ్లకు దేవుడి దగ్గర నుంచి దర్శనం చేసుకుంటే అదొక తృప్తి ఉంటుంది కాబట్టి అలాంటి వారిని ఐడెంటిఫై చేసి ఇక్కడ అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఎవరైనా ఎన్ఆర్ఐస్ ఉంటే వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఫారెన్ డెలిగేట్స్ కూడా చాలామంది టూరిస్టులు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఇక్కడ ఇంత పెద్ద వినాయకుడు వెలిసాడు అన్నప్పుడు చూడాలన్నటువంటి ఒక తపన ఉంటుంది కాబట్టి అలాంటి వారికి సౌకర్యం కల్పించే విధంగా ఒక కమిటీ ఉంటుంది. ఇదే విధంగా దీనికి సంబంధించినటువంటి వచ్చేటువంటి నిధులు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి ఒక కమిటీ ఉంటుంది. డే టు డే ఆ కమిటీ మానిటర్ చేసిన తర్వాత ఇక్కడ డిస్ప్లే చేస్తానని చెప్పాను ఇప్పటికే, అది ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చేటువంటి మరి పోలీస్ విభాగంతో కోఆర్డినేట్ చేసేవారు ఒకరు, మీడియా విభాగానికి, మీడియాకు కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి మీడియా విభాగానికి వాళ్ళకు కూడా సౌకర్యం కల్పించే విధంగా ఇవన్నీ కూడా 5 విభాగాలుగా మేము విభజించబోతున్నాం కాబట్టి అలాగా డే టు డే ఆ కమిటీస్ అన్నీ కూడా ఫంక్షన్ చేస్తాయి. అది కాకుండా ఉత్సవ కమిటీలో సభ్యులు వందల మంది ఉన్నారు. అంటే ప్రతి కుటుంబం నుంచి ఒక వ్యక్తి ఇక్కడ సేవ చేసుకుంటాడు ఈ 11 రోజులు. ఆ 11 రోజులు సేవ చేసుకున్నటువంటి వారు కూడా ఇందులో సభ్యులే కాబట్టి వాళ్ళకు కూడా ఈక్వల్గానే, అడాక్ కమిటీలో ఉంటే గొప్పవాడో లేకుంటే కింద ఉంటే చిన్నవాడో కాదు, అందరు సమానమే. దేవుడి సమక్షంలో దేవుడి సన్నిధిలో అందరూ ఈక్వల్ కాబట్టి ఎవరు పెద్ద చిన్న అనేది ఎక్కడ తారతమ్యం ఉండదు.
ఇన్విటేషన్ కూడా అందరి పేర్లు వేస్తారు.
ఆ ఇన్విటేషన్లో కూడా అందరి పేర్లు వేస్తాము. వేసి ఆ కమిటీ సభ్యులందరూ కూడా వారి భాగస్వామ్యంతో వారి యొక్క ప్రోద్బలంతోనే ఈ ఉత్సవాన్ని జరుపుకుంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ఒక ఐడి కార్డు ఉంటుంది. అందరు కూడా ఐడి కార్డు కంపల్సరీగా వాళ్ళు ధరించుకుంటారు డైలీ, ఎందుకంటే ఐడెంటిఫై కావాలి కాబట్టి. మీడియాకు కూడా మేము ఇస్తాము. ఇక్కడ ప్రధానంగా డైలీ ప్రసాదాలు పంపేటువంటి కార్యక్రమం, వచ్చిన ప్రతి భక్తుడికి ప్రసాదం ఇచ్చేటువంటి కార్యక్రమం ఒకటి ఉంటుంది. ఆ ఒక కార్యక్రమం జరుగుతుంది ఎవ్రీడే. ఆ ప్రసాదాలు రోజు డిఫరెంట్ డిఫరెంట్ ప్రసాదాలు ఇక్కడ పంపిణీ జరుగుతాయి. అదేవిధంగా మీడియాకు అంటే ఎవరైనా వచ్చిన పోలీసు సిబ్బంది ఉంది, పోలీసు వాళ్ళు పొద్దున్న నుంచి ఇక్కడ డ్యూటీ చేస్తారు, భోజనాలకు మళ్ళీ పోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒకటి భోజనశాల కూడా ఎక్కడన్నా సరౌండింగ్లో ఎక్కడన్నా గ్రౌండ్లో కానీ ఎక్కడన్నా పెట్టి మీడియాకి వాళ్ళకి వాలంటీర్స్కి కూడా భోజనాలు కూడా అట్లా పెట్టాలని కూడా ఆలోచన ఉంది. ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా, అంటే ఒక తిరుపతి దేవాలయానికి పోతే ఎట్లాగా దర్శనం చేసుకుంటే ఎలాగ తృప్తి చెందుతారో, యాదగిరి గుట్టకు పోతే ఎలా తృప్తి చెందుతారో అలాగా ఇక్కడ కూడా జరగాలనేది మా ఆలోచన. కాబట్టి ఖైరతాబాదు ఉత్సవ కమిటీ ద్వారా అన్ని సౌకర్యాలు వచ్చాయి అన్నటువంటి ఒక సంకేతాన్ని పంపించాలన్నటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని మేము ఇంత పెద్ద ఎత్తున మేము ఎన్నో సంవత్సరాల నుండి మేము చేస్తున్నాం. కాబట్టి ఇందులో అందరూ సహకరించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా Khairatabad Ganesh ఉత్సవ కమిటీకి ఇంత పేరు ప్రతిష్టలు రావడానికి ఇక్కడ ఉన్నటువంటి మీడియా ఛానల్స్, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియానే ఈ క్రెడిట్ వాళ్ళకు కూడా పోతుంది. కాబట్టి మనస్ఫూర్తిగా ఉత్సవ కమిటీ తరఫున వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి వివిధ విభాగాలు R&B కానీ, GHMC కానీ, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, లేకపోతే పోలీస్ సిబ్బంది కానివ్వండి, మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళ సహకారం కూడా సంపూర్ణంగా ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. కాబట్టి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం కూడా అలాగే ఒక మంచి కోఆర్డినేషన్తో ఇవన్నీ విభాగాలు మేము అందరం కూడా ఒక ప్రాపర్ కోఆర్డినేట్ చేసుకొని వచ్చేటువంటి భక్తులకు అన్ని రకాలుగా మరి సౌకర్యాన్ని అందించేటువంటి మేము సంపూర్ణంగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కమిటీ సభ్యుల యొక్క పేర్లు నేను అనౌన్స్ చేయబోతున్నాను. ఇందులో ఎవరైనా ఇంకా భాగస్వాములు కావాలనుకుంటే మీరేం హెజిటేట్ కాకూడదు, తప్పకుండా ఇవ్వండి. రాజ్ కుమార్కి అనుబంధం ఉన్న వల్ల రాజ్ కుమార్కి ఇవ్వండి, లేకుంటే మాకు ఇవ్వండి. ఎవరైనా ఇచ్చినా పర్లేదు, నాకు మెసేజ్ పంపించినా పర్లేదు. రేపు మళ్ళీ నా లెటరేట్ ద్వారా మీడియాకు నేను పెట్టి అనౌన్స్ చేస్తాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఏమని చెప్పాలన్నా? నువ్వేమని చెప్తావమ్మా? చెప్పం.
అంకుల్, ఇది 70వ సంవత్సరము. సింగరి శంకరయ్య గారు, సుదర్శన్ గారు, మన బస్తీ వాసులు మీరందరూ ఉండి ఇక్కడ దాకా తెచ్చినారు. ఇక్కడ దాకా వచ్చి చాలా సంతోషం. ఈ సంవత్సరం హిస్టరీ క్రియేట్ అవుతుంది. అది మా ఫ్యామిలీ ఆధ్వర్యంలోనే జరిగి టెంపరరీ అడ్హాక్ కమిటీ వేయండి, నో ఇష్యూస్. 10 కాదు 15 కమిటీలు వేయండి, అది సంతోషదాయకమే. అందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అంకుల్ ఒకటి. దాని తర్వాత ఇక్కడ.